హాయ్ అండి, welcome to our channel. మా ఛానల్ని మీరు ముందుగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర మిత్రులకి షేర్ చేయండి. మనం లాస్ట్ క్లాస్ కంటిన్యూ చేద్దామండి. విష్ణుకుండీల గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ విష్ణుకుండీల్లో గొప్పవాడైనటువంటి రెండవ మాధవవర్మ గురించి మాట్లాడుకున్నాం. విష్ణుకుండీనులలో గొప్పరాజు, గొప్పవాడు, వంద విజయాలలో వంద యుద్ధాలలో విజయం సాధించినటువంటి వాడు రెండవ మాధవవర్మ. అంటే లాస్ట్ క్లాస్లో మనం వీరి యొక్క వీరి గురించి తెలిపేటటువంటి అతి ముఖ్యమైన శాసనాల్లో ఒకటైనటువంటి తుమ్మలగూడెం శాసనం లేదా దీన్నే ఇంద్రపాల నగర శాసనం అంటామని చెప్పుకున్నాం. ఈ ఇంద్రపాల నగర శాసనం లేదా తుమ్మలగూడెం శాసనం ఇది ఒక రాగి శాసనం లేదా తామ్ర శాసనం అంటాం. ఈ రాగి శాసనం ఇది వలిగొండ మండలంలో ఉన్నది అని మాట్లాడుకున్నామండి లాస్ట్ క్లాస్లో మనం. అదొక చిన్న మిస్టేక్ సరి చేసుకోవాలి. ఇది రామన్నపేట మండలంలో కలదు, వలిగొండ మండలం కాదు, రామన్నపేట మండలం. రామన్నపేట మండలం యాదాద్రి భువనగిరి జిల్లాలో గలదు తుమ్మలగూడెం లేదా ఇంద్రపాల నగరం. వీరి యొక్క ఇక్కడ బయ ఇక్కడ తుమ్మలగూడెము లేదా ఇంద్రపాల నగరంలో లభించినటువంటి శాసనం సంస్కృత శాసనం అని చెప్పుకున్నాం. ఇది తెలంగాణలో లభించిన తొలి సంస్కృత శాసనంగా మనం దీన్ని చెప్పుకున్నాం. ఏ మండలం ఇది? రామన్నపేట మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా, పూర్వమైతే నల్లగొండ జిల్లా. ఓకే, ఇప్పుడు రెండవ మాధవవర్మ గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ రెండవ మాధవవర్మకి ఇద్దరు కుమారులు, ఒకరు దేవవర్మ మరియు ఒకటవ విక్రమేంద్రవర్మ. ఈ రెండవ మాధవవర్మకి ఎంతమంది కుమారులు? ఇద్దరు. ఒకరు దేవవర్మ, మరొకరు ఒకటవ విక్రమేంద్రవర్మ. ఈ దేవవర్మ, ఒకటవ ఇంద్ర విక్రమేంద్రవర్మ ఇద్దరు కూడా అధికారం కోసం, సింహాసనం కోసం పోట్లాడడం అనేది జరిగింది. వీరిద్దరి మధ్య వారసత్వ యుద్ధంలో విజయాన్ని సాధించి సింహాసనాన్ని అధిష్ఠించిన వారు ఎవరంటే ఒకటవ విక్రమేంద్రవర్మ. ఓకే, ఒకటవ విక్రమేంద్రవర్మ రెండవ మాధవవర్మ తర్వాత సింహాసనాన్ని అధిష్ఠించినాడు. రెండవ మాధవవర్మ తర్వాత అతని కుమారుడైనటువంటి ఇద్దరు కుమారులు ఒకరు ఒకటవ విక్రమేంద్రవర్మ అధికారంలోకి వచ్చాడు. అయితే ఈ దేవవర్మ యొక్క కుమారుడు మూడవ మాధవవర్మ. దేవవర్మ కుమారుడు ఎవరు? మూడవ మాధవవర్మ. అలాగే ఒకటవ విక్రమేంద్ర యొక్క కుమారుడు ఎవరు? ఇంద్ర భట్టారక వర్మ. గుర్తుండాలి మనకు, క్లియర్, చిన్న కన్ఫ్యూజ్ ఏముండదంటే ఒకసారి క్లియర్గా చూస్తే అర్థమవుతుంది. రెండవ మాధవవర్మకి ఇద్దరు కుమారులు, దేవవర్మ, ఒకటవ విక్రమేంద్రవర్మ.
వీరిద్దరి మధ్య అధికారం కోసం పోరాటం జరిగింది. ఫైనల్గా ఒకటవ విక్రమేంద్ర వర్మ అధికారాన్ని చేపట్టినాడు. ఈ దేవవర్మ యొక్క కుమారుడు మూడవ మాధవవర్మ. ఒకటవ విక్రమేంద్ర యొక్క కుమారుడు ఇంద్ర భట్టారక వర్మ. ఈ మూడవ మాధవవర్మ, ఇంద్ర భట్టారక వర్మ వీరిద్దరు కూడా రెండవ మాధవవర్మకి మనుమన్లు. అయితే ఇతను అధికారాన్ని చేపట్టినప్పుడు ఎవరు? ఒకటవ విక్రమేంద్ర వర్మ అధికారాన్ని చేపట్టినప్పుడు ఇతను కామైపోయిండు. ఇతను అధికారానికి సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఇది నచ్చనటువంటి ఇతని కుమారుడైన మూడవ మాధవవర్మ ఇతనిపై దాడి చేసి, ఎవరి మీద? ఒకటవ విక్రమేంద్ర వర్మ మీద దాడి చేసి ఇతన్ని ఓడించి అధికారాన్ని స్వీకరించినాడు మూడవ మాధవవర్మ. అర్థమైందా? మళ్ళీ ఒకసారి, రెండవ మాధవవర్మకి ఇద్దరు కుమారులు, దేవవర్మ, ఒకటవ విక్రమేంద్ర వర్మ. వీరిద్దరూ తండ్రి అనంతరం అధికారం కోసం పోరాటం చేసినారు, అంటే కొట్లాడినారు. వారిలో ఒకటవ విక్రమేంద్ర వర్మ అధికారాన్ని చేపట్టినాడు. అయితే ఈ ఇంద్రవర్మ యొక్క కుమారుడైనటువంటి మూడవ మాధవవర్మ విక్రమేంద్ర వర్మ అధికారాన్ని చేపట్టడం నచ్చలేదు. తన తండ్రిని పక్కకు దోయడాన్ని ఇష్టపడినటువంటి మూడవ మాధవవర్మ ఒకటవ విక్రమేంద్ర వర్మపై దాడి చేసి ఇతన్ని ఓడించి అధికారాన్ని స్వీకరించింది ఎవరంటే మూడవ మాధవవర్మ. Okay, clear? అంటే రెండవ మాధవవర్మ తర్వాత మళ్ళా అధికారం ఎక్కువగా ఎవరికంటే మూడవ మాధవవర్మ. ఇతను అధికారాన్ని చేపట్టాడు, కానీ అనతి కాలంలోనే ఇతన్ని ఓడించి ఎవరు అధికారాన్ని స్వీకరించారు? మూడవ మాధవవర్మ అధికారాన్ని స్వీకరించడం అనేది జరిగింది. మళ్ళీ తదుపరి తన తండ్రిని ఓడించినటువంటి మూడవ మాధవవర్మని ఇంద్రభట్టారక వర్మ ఓడిస్తాడు. కొంత పరిపాలన చేసిన తర్వాత తన తండ్రి ఓటమికి కారకుడైనటువంటి, తన తండ్రి అధికారాన్ని లాక్కున్నటువంటి మూడవ మాధవవర్మ మీదకి దాడి చేస్తారు ఎవరంటే ఇంద్రభట్టారక వర్మ. అలా దాడి చేసి మూడవ మాధవవర్మని ఓడించి మళ్ళీ ఇంద్రభట్టారక వర్మ అధికారాన్ని చేపట్టడం అనేది జరుగుతుంది. ఒకసారి చూడండి, ఇతని కుమారులు వీరిద్దరు వీరిద్దరు పోరాట అధికారం కోసం కొట్లాడినారు. ఇతను విజయాన్ని సాధించి ఇతను అధికారాన్ని చేపట్టినాడు. తన తండ్రిని ఓడించినటువంటి విక్రమేంద్ర వర్మని ఇతని కుమారుడైన మూడవ మాధవవర్మ దాడి చేసి ఇతన్ని ఓడించి అధికారాన్ని ఎవరు చేపట్టారు? మూడవ మాధవవర్మ. కొంతకాలం తర్వాత మళ్ళీ తన తండ్రి ఓటమికి కారకుడైనటువంటి మూడవ మాధవవర్మపై ఇతని కుమారుడైన ఇంద్ర భట్టారక వర్మ దాడి చేసి మళ్ళీ ఇతన్ని ఓడించి ఇంద్ర భట్టారక వర్మ కూడా అధికారాన్ని చేపట్టాడు. అంటే దీని రెండవ మాధవవర్మ తర్వాత ఒక స్థిరత్వమైనటువంటి పరిపాలన లేదు. తదుపరి అధికారం వారసత్వ పోరాటాలు తరచుగా జరుగుతూ ఒకరిని ఒకరు ఒకరిని ఒకరు ఇలా అధికార మార్పిడి అనేది జరిగింది. అంటే విష్ణు కుండీనులలో వారసత్వ పోరాటాలు ఎక్కడ మొదలైనాయి అంటే రెండవ మాధవవర్మ తర్వాత మొదలైనవి. ఓకే, మనకి ఇట్లా గుర్తుపెట్టుకోవాలి. ఇక ఇతని ఇద్దరు కుమారులు, మళ్ళీ ఇతని మన ఇతని కొడుకు ఇతని కొడుకు ఇలా వారసత్వ పోరాటాలు మొదలైనడం జరిగింది రెండవ మాధవవర్మ అనంతరం. మరి ఈ మూడవ మాధవవర్మ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఏ రకంగా పరిపాలన చేసింది అనేది ఒకసారి మనం చూద్దాం. ఎందుకు మనకు మూడవ మాధవవర్మ గొప్ప వ్యక్తుల్లో అంటే పరిపాలన మంచిగా అందించిన విష్ణుకుండిలో ఇతను కూడా ఒకరు. ఎవరైనా మూడవ మాధవ వర్మ. మూడవ మాధవ వర్మ ఎవరు అసలైనా? దేవవర్మ కుమారుడు. అంటే ఎవరు? రెండవ మాధవవర్మ యొక్క మనుమడు. ఎవరిని ఓడించి అధికారంలోకి వచ్చాడు? ఒకటవ విక్రమేంద్ర వర్మను ఓడించి అధికారంలోకి వచ్చిండు. ఎవరంటే మూడవ మాధవవర్మ. ఇతన్ని అలిసిత వివిధ దివ్య పరీక్షలు అంటే ఆనాడు ఈ మూడవ మాధవవర్మని న్యాయసింహ అనేటటువంటి బిరుదు గలదు. మూడవ మాధవవర్మకి న్యాయసింహ అనేటటువంటి బిరుదు గలదు. న్యాయసింహ అనేటటువంటి బిరుదు గలదు మూడవ మాధవవర్మ. ఇది తన తాత నుంచే వచ్చింది. రెండవ మాధవవర్మ కూడా ఒక సందర్భంలో తన కుమారుల్లో ఒక కుమారుడైనటువంటి అట్లా తన రాజ్యాన్ని ఉట్టినే పర్యటిస్తూ గుర్రపు బండి మీద అలా వెళుతూ వెళుతూ ఉన్నాడు. ఆ హఠాత్తుగా తన కుమారుడు వెళ్తున్నటువంటి గుర్రపు బండికి ఒక చిన్న బాలుడు అడ్డు రావడం జరుగుతుంది. అతని మీద నుంచి ఆ గుర్రపు బండి స్పాట్లో ఆపలేకపోతాడు. మీద నుంచి పోయి ఆ బాలుడు మరణిస్తాడు. అయితే అతను మరణించింది కూడా చూసుకోకుండా రాజకుమారుడు కాబట్టి హాయిగా తిరిగి రాజ్యంలోకి వెళ్ళిపోతాడు. కొంతకాలం తర్వాత ఈ రెండవ మాధవవర్మకి సమాచారం తెలుస్తుంది. నీ కుమారులో ఒక కుమారుడు ఈ రాజ పర్యటనలో పుట్టిగా విహంగం పర్యటించిన సమయంలో ఒక చిన్న బాలుడు నీ కుమారుని యొక్క రథం కింద పడి మరణించాడు అని వార్త తెలుస్తుంది. అప్పుడు రెండవ మాధవవర్మ తన కుమారుని పిలుస్తాడు. ఇలా ఇలా ఒక బాలుడు నీ రథం కింద పడి మరణించిన విషయం నిజమేనా అంటే అవును నిజమే నాన్నగారు అని చెప్తాడు. అయితే వారిని మరి తిరిగి మందలించి ఎవరు ఆ తల్లి ఎవరు ఎవరని తెలుసుకున్నావు అంటే లేదు వచ్చేసినాను అని చెప్తాడు. ఇప్పుడు వెళ్ళి అక్కడ క్షమాపణ చెప్పి రావాలని చెప్పి రెండవ మాధవవర్మ ఆ కుమారుని తీసుకొని ఆ తల్లి వద్దకు వెళ్తాడు. ఆ తల్లి చాలా దుఃఖంలో ఉంటుంది తన కుమారుని కోల్పోయిన సందర్భం.
అప్పుడు ఈ రాజుగారు పోయి, నీకు బాధ అనిపించలేదా, ఎలాంటి కోపం అనిపించలేదా నా కుమారునిపై, నీ కుమారుని మరణించినప్పుడు అని అంటే, బాధ అనిపించినా కోపం అనిపించినా మీరు మహానుభావులు రాజులు కాబట్టి మీకు మేము చెప్పలేము కదా, మీకు మేము నోరు విప్పి మీ ముందు మా బాధను కూడా వెళ్ళగక్కలేము అని ఆ తల్లి తన బాధని వెళ్ళబుచ్చుతుంది. ఆ సందర్భంలో రెండవ మాధవవర్మ వెంటనే అక్కడ ఉన్నటువంటి భటులను పిలిచి, కుమారుని కోల్పోయినటువంటి ఈ తల్లి ఎంత బాధను అనుభవిస్తుందో అదే బాధ మనం కూడా శిక్షగా ఆ బాధను నేను కూడా అనుభవించాలి, వెంటనే నా కుమారుని తీసుకెళ్లి ఉరిశిక్ష వేయించండి అని భటులని ఆదేశించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ప్రాణానికి ప్రాణమే తగినైన శిక్ష అని రెండో మాధవవర్మ చెప్తాడు. అలా అంటే తప్పు చేసినటువంటి వాడు తన కొడుకైనా కూడా శిక్షించినటువంటి గొప్ప రాజు ఎవరంటే రెండవ మాధవవర్మ. అంటే ఇతను ఎంత న్యాయబద్ధతతో క్రమబద్ధతతో పరిపాలన చేశాడు అనేది మనకు అర్థమవుతుంది. ఇలా రెండవ మాధవవర్మ రెండవ మాధవవర్మ చేసినటువంటి ఈ గొప్ప న్యాయ పద్ధతిని దగ్గరుండి చూసినటువంటి తన మనవడు మూడవ మాధవవర్మ కూడా అలాగనే అనుసరించడం అనేది జరిగింది. అందుకే ఇతన్ని ఏమంటాం, న్యాయసింహ, న్యాయసింహుడు అనేటటువంటి బిరుదు పొందినటువంటి వ్యక్తి ఎవరంటే మూడవ మాధవవర్మ. దీంతో పాటు ఈయన వివిధ దివ్య పరీక్షలను పెట్టాడు. వివిధ దివ్య పరీక్షలను పెట్టి అలిసిత వివిధ దివ్య అనేటటువంటి బిరుదును కూడా పొందడం అనేది జరిగింది. ఇతను ఏం చేశాడంటే శిక్షలను వివిధ దివ్యత్వ పరీక్షల ద్వారా కఠినంగా శిక్షించేవాడు ఎవరంటే మూడవ మాధవవర్మ. ఆయన పెట్టినటువంటి వివిధ దివ్యత్వ పరీక్షలని ద్వారా ఇతనికి అలిసిత వివిధ దివ్య అనేటటువంటి బిరుదు పొందడం కూడా జరిగింది. న్యాయంని తూచ తప్పకుండా పాటించేవాడు మూడవ మాధవవర్మ. అందుకే న్యాయసింహ అనేటటువంటి బిరుదు వచ్చినది. దీంతో పాటు వివిధ దివ్యత్వ పరీక్షలు పెట్టేవాడు తప్పు చేసిన వారికి క్రమంగా ఈయనని అలిసిత వివిధ దివ్య అనేటటువంటి మరొక బిరుదు పొందడం కూడా జరిగింది. మూడవ మాధవవర్మ న్యాయసింహ అనే బిరుదు పొందినాడు. ఈ చేసినటువంటి శిక్షని నిర్ధ పొరపాటుని తప్పుని నిర్ధారించుటకు వివిధ దివ్యత్వ పరీక్షలను కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో ఈ దివ్యత్వ పరీక్షల మీద కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ మనకి ఇక్కడి నుంచి క్వశ్చన్ వస్తుంది. కాబట్టి ఇది మనకు అందరికి కూడా నోటికి కావాల్సిందే. ఓకే, మీరు కంపల్సరీ యాస్పిరెంట్స్ ఎవరైనా ఇది నోటికి గుర్తుపెట్టుకోవాల్సిందే. Most very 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 important area. మూడవ మాధవవర్మ ఏర్పాటు చేసినటువంటి వివిధ దివ్యత్వ పరీక్షలు ఏంటివి అని ఒకసారి మనం చూసినట్లయితే, ఒకటి తులా దివ్య.
తులాదివ్య అంటే తప్పు చేసినటువంటి వాడిని తీసుకొచ్చి అతన్ని తూకం వేసి ఆ తూకాన్ని బట్టి ఇతను తప్పు చేసిందా చేయలేదని నిర్ధారించేటటువంటి వాళ్ళు ఆనాటి కాలంలో. దీన్ని తులాదివ్య అంటారు. ఇది కొంచెం ఆశ్చర్యంగా అనిపించినా ఆనాటి కాలంలో అమల్లో ఉంది. కాబట్టి మనకేంటి బిట్టు గుర్తుండాలి మనకు మెయిన్గా. తులాదివ్య అనగానే నేరం చేసినటువంటి వారిని తూకం వేసి చూసి ఇతను నేరం చేసిందా చేయాలని నిర్ధారించేవారు. దాన్ని తులాదివ్య అంటాము. మరొకటి అగ్నిదివ్య. అగ్నిదివ్య అంటే కాలుతున్నటువంటి నిప్పులని పోసి తప్పు చేసినటువంటి వాడిని ఆ నిప్పుల మీద నడిపిస్తారు. ఒకవేళ అతని యొక్క కాళ్లకు బొగ్గలు వచ్చినట్లయితే అతను ఖచ్చితంగా తప్పు చేసినట్టుగా గుర్తిస్తారు, నేరస్తునిగా నిర్ధారిస్తారు. ఒకవేళ ఆ నిప్పుల మీద నడిచినప్పటికీ అతని పాదాలకు ఏమి జరగకపోతే అప్పుడు నిర్దోషిగా నిర్ణయించడం అనేది జరుగుతుంది. అంటే అగ్నిదివ్య అంటే ఏంది? నిప్పులపై నడిపిస్తారు. ఒకవేళ అతనికి ఎలాంటి ప్రమాదం జరగకపోతే నిర్దోషి, ఒకవేళ అతని యొక్క కాలు కాలినట్లయితే దోషి. తర్వాత జలదివ్య. ఆనాడు ఉన్నటువంటి ఆ సైనికులు భటులు ఆ నీటి లోపలికి బాణాలను వదలడం అనేది జరుగుతుంది. ఈ నేరస్తునిగా భావించిన వ్యక్తులు ఆ నీటిలో మునిగి ఆ నీటి అడుగు భాగంలో కొట్టినటువంటి బాణాలని తీసుకొని బయటికి రావాలి. ఆ జలంలో మునిగి వాటిని తీసుకొచ్చినట్లయితే అప్పుడు ఇతను నిర్దోషి, తేలేని పరిస్థితిలో అతన్ని దోషిగా నిర్ధారిస్తారు. ఇది జలదివ్య. మరి విషదివ్య. విషదివ్య అంటే ఏదైనా ఒక కుండని తీసుకొని ఆ కుండలో ఒక పాముని, త్రాచు పాముని వదిలి అందులో ఒక రింగు కూడా వేసి ఈ నేరస్తునిగా భావించినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఆ కుండలో చేయబెట్టి ఆ రింగును తీయమంటారు. ఆ కుండలో చేయబెట్టి రింగును తీసినప్పుడు ఆ పాము ఇతన్ని కాటు వేయనట్లయితే అప్పుడు ఇతను నిర్దోషి, ఒకవేళ కాటు వేస్తే దోషి. ఇది విషదివ్య. తర్వాత కోశదివ్య. కోశదివ్య అంటే దేవతల యొక్క విగ్రహాలని కడిగినటువంటి నీరు. దేవత విగ్రహాలను తీసుకొచ్చి ఆ విగ్రహాలని కడిగి ఆ కడిగిన నీరుని తాపిస్తారు. తాగిన తర్వాత అతను ఎలాంటి హాని జరగకపోతే అతనికి అతను నిర్దోషి. హాని ఇబ్బంది కలిగిందనుకోండి అతను దోషిగా నిర్ధారిస్తారు. ఇది కోశదివ్య. కోశదివ్య అంటే ఏంది? దేవత విగ్రహాలను కడిగిన నీరుని తాపిస్తారు. తర్వాత తండుల దివ్య. ఈ తండుల దివ్య అంటే మంత్రించి ఇచ్చినటువంటి బియ్యముని తిని ఆరోగ్యంగా ఉంటే ఇతను నిర్దోషి. ఇతనిపై అనుమానం వచ్చినటువంటి వ్యక్తులకి మంత్రించి ఇచ్చినటువంటి బియ్యాన్ని ఇస్తారు. ఆ బియ్యం తిని వాళ్ళు ఆరోగ్యంగానే ఉంటే అది నిర్దోషి. ఒకవేళ ఏమైనా ఇబ్బంది పడినట్టయితే అతను దోషిగా నిర్ధారిస్తారు. ఇదే తండుల దివ్య. తర్వాత తప్తమస్కి దివ్య. తప్తమస్కి తప్తమస్కి దివ్య అంటే సరసర మరుగుతున్నటువంటి నూనెని ఒక గానుగలో ఒక నూనెని పోసి మరుగుతున్న నూనెని అందులో ఏదైనా ఒక రింగు, ఒక ఉంగరం ఏదో ఒకటి వేసి అందులో చేయి పెట్టి దాన్ని తీయమని చెప్తారు. ఈ మరుగుతున్నటువంటి నూనెలో చేయి పెట్టి తీసినప్పుడు ఇతని చెయ్యి ఎలాంటి కాలకుండా ఏం జరగకుండా ఉంటే నిర్దోషి, ఒకవేళ కాలినట్లయితే ఇతను దోషి. మరి మరుగుతున్న నూనెలో చేయి పెడితే ఎవరికైనా కాలుతుంది, కానీ ఆనాటి కాలంలో ఉన్నటువంటి దివ్యత్వ పరీక్షలు అవి. ఇక నెక్స్ట్ ఫలదివ్య, వేడిగా ఉన్నటువంటి ధాన్యాన్ని, వడ్లున్నాయి, వడ్లు వేడిగా ఏంచి వేడిగా ఉన్నటువంటి దాన్ని అరచేతిలో పోసి నలచమని చెప్తారు. ఒకవేళ నలిచినప్పుడు ఇతని అరచేయి భాగానికి ఏం జరగనట్లయితే నిర్దోషి, ఒకవేళ ఇక్కడ కాలి ఇబ్బంది జరిగినట్లయితే దోషి. దీన్ని ఫలదివ్య అంటారు. దీంతో పాటు ధర్మ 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 ధర్మాసన దివ్య. ఈ ధర్మ ధర్మాసన దివ్య ఏంటంటే ధర్మమూర్తి మరియు అధర్మమూర్తి రెండు విగ్రహాలు ఒక పెద్ద కుండలో ఉంచేస్తారు. ఈ దోషిగా భావిస్తున్నటువంటి ఈ వ్యక్తిని కళ్ళకు గంతలు కట్టి ఇక ఆ కుండలో చేయిబెట్టి విగ్రహాన్ని తీయాలి. ఆ కుండలో ఎన్ని విగ్రహాలు ఉన్నాయి? ధర్మమూర్తి, అధర్మమూర్తి అనే రెండు విగ్రహాలు ఉన్నాయి. ఇతని చేతికి వచ్చినటువంటి విగ్రహం ధర్మమూర్తి అయితే ఇతను నిర్దోషి, ఒకవేళ అధర్మమూర్తి విగ్రహం వస్తే దోషి. ఇలా దోషులని నిర్ధారించడానికి ఈ దివ్యత్వ పరీక్షలను ఏర్పాటు చేసింది ఎవరంటే మూడవ మాధవవర్మ. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో చాలా ఇంపార్టెంట్. ఇవి ఇప్పుడు చూడనీగా కొంచెం విచిత్రం అనిపిస్తాయి, కానీ ఆనాటి కాలంలో అమల్లో ఉన్నాయి. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో చాలా ఇంపార్టెంట్. ఓకే, ఒకసారి మళ్ళీ ఓవరాల్గా చెప్తా చూడండి. తులా దివ్య అంటే ఏంది? తూకమేసి చూసి దోషిని నిర్ధారించడం. అగ్ని దివ్య అంటే నిప్పులపై నడిపించి అతని కాలు కాలినట్లయితే దోషి, కాలకపోతే నిర్దోషి. జల దివ్య, నీటి లోపలికి భటులు బాణాలను వదిలితే ఆ నీటిలో మునిగి ఆ బాణాలను తేయగలగాలి, అది జల దివ్య. విషదివ్య, ఒక కుండలో ఒక త్రాచుపాముని వదిలి అందులో ఒక రింగు వేస్తారు, ఇతని చేయితో ఆ రింగును బయటికి తీయాలి. ఆ టైంలో పాము కనుక అతని కాటు వేస్తే దోషి, వేయకపోతే నిర్దోషి. తర్వాత కోశ దివ్య, దేవత యొక్క విగ్రహాలను కడిగినటువంటి ఆ నీరుని తాపిస్తారు, దీన్ని కోశ దివ్య. తర్వాత తండుల దివ్య, మంత్రిచ్చి ఇచ్చినటువంటి బియ్యాన్ని తినిపిస్తారు, దీన్ని తండుల దివ్య. తప్తమస్కి దివ్య, తప్తమస్కి దివ్య అంటే మరుగుతున్నటువంటి నూనెని ఒక గానుగలో పోసి సరసర మరుగుతున్న నూనెని అందులో ఏదైనా ఒక రింగు లాంటిది వేసి తీయమని చెప్తారు. ఆ నూనెలో చేయి పెట్టి తీయాలి, అప్పుడు చేయి కాలుతుందా లేదా దాన్ని బట్టి దోషిని నిర్ధారిస్తారు. ఫలదివ్య అంటే వేడిగా ఉన్నటువంటి ధాన్యాన్ని అరిచేతిలో పోసి నలచాలి, అప్పుడు ఈ చేయి భాగం ఏమైనా ఇబ్బందికి గురవుతుందా దీన్ని బట్టి దోషిని నిర్ధారిస్తారు. ధర్మ ధర్మాసన దివ్య, ధర్మ ధర్మాసన దివ్య అంటే ఒక ధర్మమూర్తి ఒక అధర్మమూర్తి విగ్రహాలని ఒక కుండలో ఉంచి ఇతని కళ్ళకి గంతలు కట్టి అప్పుడు ఆ దివ్య ఆ చేయితోటి ఆ ఆ కుండలో నుంచి విగ్రహాన్ని బయటికి తీయాలి. ధర్మమూర్తి విగ్రహాన్ని బయటికి తీస్తే ఇతను నిర్దోషి, అధర్మమూర్తి విగ్రహాన్ని తీస్తే ఇతను దోషిగా నిర్ధారించడం అనేది జరుగుతుంది. ఇలా దివ్యత్వ పరీక్షలు అమలు చేసినాడు ఎవరంటే మూడవ మాధవవర్మ. మూడవ మాధవవర్మ. మూడవ మాధవవర్మ తర్వాత విష్ణు కుండీనులలో చెప్పుకోదగ్గ రాజు మరొకరు విక్రమేంద్ర భట్టారక వర్మ. ఎవరైనా విక్రమేంద్ర భట్టారక వర్మ. ఈ విక్రమేంద్ర భట్టారక వర్మనే రెండవ విక్రమేంద్ర వర్మ అని కూడా పిలుస్తాం. విక్రమేంద్ర భట్టారక వర్మ లేదా ఈయననే రెండవ విక్రమేంద్ర వర్మ అని కూడా పిలుస్తాం. ఇతను ఇతను కూడా మంచి పాలన ప్రజలకు అందించి ఇతను పొందినటువంటి బిరుదులను మనం చూసినట్లయితే ఒకటి ఉత్తమాశ్రయుడు. ఉత్తమాశ్రయుడు అనేటటువంటి బిరుదు పొందడం జరిగింది ప్రజల నుంచి. ఎవరు? విక్రమేంద్ర భట్టారక వర్మ లేదా రెండవ విక్రమేంద్ర వర్మ. దీంతో పాటు సకల భువన రక్షాభరణైకాశ్రయ అనేటటువంటి మరొక బిరుదును కూడా పొందినాడు. ఏదైనా పొందినటువంటి బిరుదులన్నీ రెండు. ఒకటి ఉత్తమాశ్రయుడు, రెండవది సకల భువన రక్షాభరణైకాశ్రయ. సకల భువన రక్షాభరణైకాశ్రయ అనేటటువంటి ఈ రెండు బిరుదులను పొందడం జరిగింది. ఎవరంటే రెండవ విక్రమేంద్ర వర్మ. ముఖ్యంగా ఇతని వేయించినటువంటి శాసనాలు మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో ఇంపార్టెంట్. ఇతను వేయించిన శాసనాల గురించి మనం శాసనాలు చెప్పేటప్పుడే చెప్పుకున్నాం, వెరీ వెరీ ఇంపార్టెంట్. ముఖ్యంగా ఇతను వేయించినటువంటి శాసనాలు ఏంటివి అవి మనం చెప్పుకున్నాం ఆల్రెడీ. తుమ్మలగూడెం శాసనం రెండు. ఈ తుమ్మలగూడెం శాసనాన్ని ఇంద్రపాల నగర శాసనం అని కూడా అంటాము. ఈ ఇంద్రపాల ఒకటవ గోవిందవర్మ వేయించాడు అనుకున్నాం, తుమ్మలగూడ శాసనం లేదా ఇంద్రపాల నగర శాసనం వన్. ఈ తుమ్మలగూడెం శాసనం రెండు లేదా ఇంద్రపాల నగర శాసనం రెండు. ఈ తుమ్మలగూడెం శాసనం ఏంది? రెండు ఎవరు వేయించారు? రెండవ విక్రమేంద్ర వర్మ వేయించాడు. శాసనాల్లో కూడా మాట్లాడుకున్నాం. దీంతో పాటు తుండి శాసనాన్ని కూడా వేయించాడు ఇతనని మనం గత క్లాసులోనే చెప్పుకున్నాము. ఇక మరొకటి చిక్కుళ్ళ శాసనాన్ని కూడా వేయించడం అనేది జరిగింది. తుమ్మలగూడ శాసనము మరియు తుండి శాసనము మరియు చిక్కుళ్ళ శాసనాన్ని ఈ మూడింటిని వేయించింది ఎవరంటే రెండవ విక్రమేంద్ర వర్మ. దీంతో పాటు ఈ తుండి అనేటటువంటి గ్రామాన్ని తుండి గ్రామాన్ని తుండి అనేటటువంటి గ్రామాన్ని ఇక్కడ శాసనం వేయించాడు అనుకున్నాం కదా, దాంతోపాటు ఆ గ్రామాన్ని బ్రాహ్మణులకి దానం ఇవ్వడం అనేది జరిగింది. తుండి శాసనాన్ని వేయించాడు, తుండి అనే గ్రామాన్ని బ్రాహ్మణులకు దానంగా ఇచ్చాడు ఎవరంటే రెండవ విక్రమేంద్ర వర్మ. ఇది ఇతనికి సంబంధించినటువంటి సమాచారం.
మరొక విష్ణుకుండీనులలో మరొక రాజు ఇంద్ర భట్టారక వర్మ. ఈ ఇంద్ర భట్టారక వర్మ యొక్క ప్రత్యేకత ఏంటంటే, విష్ణుకుండీనులలో ఇంద్ర భట్టారక వర్మ ప్రత్యేకత, ఇతని కాలంలో అనేక ఘటికలు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మనం చెప్పుకున్నామండి, ఘటిక ఘటిక అనగా వేద వైద్య వేద విద్యాలయము, అంటే వేద విద్యను అభ్యసించేటటువంటి పాఠశాలల్ని ఘటికలు అనేవారు. వేద విద్యని అభ్యసించే పాఠశాలల్ని ఏమనేవారు? ఘటికలు అనేరు. ఈ ఘటికలకి ఘటికలను అనేకంగా స్థాపించి ఘటికలకు మంచి ప్రాధాన్యత కల్పించినటువంటి రాజు ఎవరంటే ఇంద్ర భట్టారక వర్మ. ఇంద్ర భట్టారక వర్మ కాలంలో అనేకము ఘటికలు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అందుకే ఇతన్ని ఘటికేశ్ పరమ మహేశ్వరుడుగా బిరుదు పొందడం అనేది జరిగింది. ఏ బిరుదు పొందాడు? పరమ మహేశ్వరుడు అనేటటువంటి బిరుదు కూడా పొందడం జరిగింది అనేక ఘటికలని స్థాపించి. ముఖ్యంగా ఇతను కీసర ప్రాంతంలో ఘటికేశ్వరం అనేటటువంటి ఒక పెద్ద వేద పాఠశాలని ఏర్పాటు చేశాడు. ఎక్కడ? కీసరలో ఘటకేశ్వరం అనేటటువంటి వైదిక పాఠశాలను ఏర్పాటు చేశాడు. ఆనాటి కాలంలో వైదిక విద్యా కేంద్రాలను ఏమని పిలిచేవారు? ఘటికలు అని పిలిచేవారు. ఈ ఘటికలని ఎవరి పాలన కాలంలో ఎక్కువగా అభివృద్ధి చెందినాయి, ఏర్పాటు చేయబడ్డాయని మనకు క్వశ్చన్ అడుగుతాడు. ఇంద్ర భట్టారక వర్మ పాలనా కాలంలో. ఈ ఇంద్ర భట్టారకమ ఎవరు? విష్ణు కుండీనుల రాజు, అది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఘటికలు స్థాపించబడ్డాయి. ముఖ్యంగా ఇతని పాలన కాలంలో, ఇంద్ర భట్టారక వర్మ పాలన కాలంలో ఘటికలు స్థాపించబడ్డాయి అని చెప్పేటటువంటి మనకు ఆధారమైన గ్రంథం ఏంటంటే సోమవేదం. ఈ సోమవేదం అనే గ్రంథం ప్రకారంగా ఇంద్ర భట్టారక వర్మ కాలంలో అనేక ఘటికలు ఏర్పాటు చేయబడ్డాయి. కీసరలో ఘటికేశ్వరం అనే పెద్ద వైదిక పాఠశాల ఏర్పాటు చేయబడింది అనేది మనకు తెలుస్తుంది. ఎవరి ద్వారా? ఈ సోమవేదం అనేటటువంటి గ్రంథం ద్వారా. ఈ సోమవేద గ్రంథాన్ని ఎవరు రాశారంటే ఉద్దంకుడు. ఈ ఉద్దంకుడు రాసినటువంటి సోమవేదం అనేటటువంటి గ్రంథం ద్వారా ఈ ఇంద్ర భట్టారక వర్మ పాలన కాలంలో అనేకము ఘటికలు ఏర్పాటు చేయడం అనేది జరిగిందని తెలుస్తుంది. చూడండి, మంచన భట్టారకుడు. ఈ మంచన భట్టారకుడు విష్ణు కుండీలలో చివరి పాలకుడు. విష్ణు కుండీలలో చివరి పాలకుడు ఎవరంటే మంచన భట్టారకుడు. ఈ మంచన భట్టారకుడి పాలనా కాలంతో ఈ విష్ణు కుండీల పాలన అంతమైపోయింది. ఇతను చివరి పాలకుడు. ఇతను పృథ్వీ మూలరాజు అయినటువంటి ఈ పృథ్వీ మూలరాజు చివరిగా ఇతన్ని ఓడించి తన రాజ్యాన్ని వారి రాజ్యంలో కలుపుకోవడం అనేది జరిగింది. ఈ మూలరాజు పృథ్వీ మూలరాజు ఇతని మంచన భట్టారకుణ్ణి ఓడించి తన రాజ్యాన్ని స్వాధీనపరుచుకున్నాడు. ఈ పృథ్వీ మూలరాజు మంచన భట్టారకుని ఓడించినట్టుగా మనకు తండివాడ శాసనం తెలియజేస్తుంది. విష్ణుకుండిన్ల చివరి పాలకుడైనటువంటి మంచన భట్టారకుని పృథ్వీ మూలరాజు ఓడించినట్లుగా తండివాడ శాసనం ద్వారా మనకు తెలుస్తుంది. దీంతో ఈ విష్ణుకుండిన్ల పాలన అనేది అంతం కాబడింది. విష్ణుకుండిలో చివరి రాజు ఎవరు? మంచన భట్టారకుడు. ఇతన్ని పృథ్వీ మూలరాజు ఓడించినాడు. ఈ విషయాన్ని మనకు ఎట్లా తెలుస్తుంది? తండివాడ శాసనం ద్వారా మనకు తెలుస్తుంది.